హాయ్ ఫ్రెండ్స్, ఏపీ సర్కార్ బడులు విలీనం, సర్కార్ బడులకు పిల్లలు దూరం. ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఆర్టికల్ మీరు చదవండి. ఎక్కడో కాదు, కేవలం ఈనాడు పేపరు మీకు వచ్చినటువంటి నిన్న ఈరోజు అంటే కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి వినతి పత్రాలు ఫిర్యాదులు చేసినటువంటి పరిస్థితి ఏంటి అసలు? పాఠశాల ఎత్తివేతతో చదువులకు దూరం. గంపలగూడెం మనకి తిరువూరు ఉంది కదా, సో తిరువూరు అండి. జిల్లాలోని గంపలగూడెం తూర్పు దళితవాడలోని ప్రాథమిక పాఠశాల ఎత్తివేసి ఎస్సీ బీసీ కాలనీలో పాఠశాలలో విలీనం చేయటం వల్ల తమ పిల్లలు చదువులకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడిందని స్థానికులు నగరంలోని కలెక్టరేట్లో జేసీ ఇక్కడ జేసీ ఇలక్కియాకు ఎస్ ఇలక్కియాకు సోమవారం విన్నపించారు. ముప్పై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారని తెలిపారు. వీరిని అర కిలోమీటర్ దూరంలో మరో పాఠశాలలో విలీనం చేయడం వలన ఏపీ తెలంగాణ ప్రహ ప్రధాన రహదారిని దాటాల్సి వచ్చిందని, ఇది ప్రమాదకరమని వాపోయారు. కోతుల బెడద ఉందని కృష్ణప్రసాద్ పలువురు మహిళలు కూడా ఇక్కడ విన్నపించారు. విలీనంతో ఇబ్బందులు. విద్యాశాఖలో నూట పదిహేడు జీవోతో అమలు చేస్తున్న విలీనం ప్రక్రియతో విద్యార్థులు నష్టపోతున్నారని సిపిఎం మండల రాష్ట్ర కార్యదర్శి నాగరాజ్ సోమవారం ఆరోపించారు. విస్సన్నపేట బీసీ కాలనీలో ముప్పై నాలుగేళ్లుగా నిర్వహిస్తున్న ప్రాథమిక పాఠశాలను విలీనం ప్రక్రియతో మూసివేతకు స్థితికి వచ్చిందన్నారు. దీనిపై తహసీల్దార్కు అలాగే కె లక్ష్మీ కళ్యాణి గారికి వినతి పత్రం అందజేసామని నాయకులు తల్లిదండ్రులు పాల్గొన్నారు. సో మిత్రులారా, ఇక్కడ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తారా అంటే ఒక స్కూల్లో ఇదేదో నువ్వు నేను చెప్పింది కాదు కదా, వాళ్ళు చెబుతున్నారు తల్లిదండ్రులు. సో ఆయా ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారు ఏమని, ముప్పై ఎనిమిది మంది ఉన్నారు. ఒక చోటనేమో కొన్ని కొన్ని చోట్ల ఒకరో ఇద్దరున్నా అసలు లేకపోయినా టీచర్లు వెళ్తున్నారు. మరికొన్ని చోట్ల టీచర్లని అంటే పాఠశాలను ఏం చేశారు, విలీనం చేస్తే మనకి పోస్టులు ఎస్జిటి పోస్టులేనండి, అర్థమైందా? ఇప్పుడు ఇది మళ్ళీ సర్దుబాటు చేస్తే మళ్ళీ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఆలోచించుకోండి అందరూ. ఇక్కడ మరొకటి చూడండి, కర్నూలు. ఇది మా తండా పాఠశాలను తరలించొద్దు, నాలుగు కిలోమీటర్ల కొండలు గుట్టలు ఎక్కి ఎలా వెళ్తారు? కర్నూలు జిల్లా ఇక్కడ చూడండి, గుండాల తండా వాసుల ఆవేదన అంట. మా తండాల్లో ఉన్న పాఠశాలను తరలించొద్దని కర్నూలు జిల్లా తొగ్గలి మండలం గుండాల తండా ప్రజలు గుండాల తండా ప్రజలు ఆవేదన వ్యక్తం చేశారు. పంతొమ్మిది వందల అరవైలో తండాలో ఏర్పాటు చేసిన ప్రాథమిక పాఠశాలలోని మూడు నాలుగు ఐదు తరగతులు ప్రస్తుత విలీనం భాగంగా నాలుగు కిలోమీటర్ల దూరంలో లక్ష్మీ తండాకు మార్చడంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. పెద్ద సంఖ్యలో సోమవారం జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి కలిసి వినతి పత్రం అందజేశారు. తొగ్గలి జడ్పీటీసీ సభ్యుడు ఇదే గ్రామస్తుడు పులికొండ నాయకు దేవమ్మ తదితరులతో కలిసి తండాలో వంద కుటుంబాల్లో నాలుగు వందల యాభై మంది జనాభా ఉందని, పాఠశాలలో ముప్పై మంది చదువుతున్నట్లు చెప్పారు. ప్రభుత్వం ఒకటి రెండు తరగతులు విద్యార్థులను అంగన్వాడీ కేంద్రానికి పంపించాలని, మూడు నాలుగు ఐదు తరగతులను విద్యార్థులను నాలుగు కిలోమీటర్ల దూరంలోని లక్ష్మీతండ పాఠశాలకు పంపాలని ఉత్తర్వులు ఇచ్చిందన్నారు. చిన్నపిల్లలు కొండగుట్టలో ఎలా నడిచి వెళ్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తామంతా పేదమని, ఏటా గుంటూరు, నెల్లూరు వలస వెళ్తుంటామని చెప్పారు. తండాలోని పాఠశాలలో ఉన్నందున ఇంట్లోని వృద్ధులు పిల్లలను వదిలి వెళ్తున్నామని, తరగతులు విలీనం పేరుతో పాఠశాలను తరలిస్తే పిల్లలను కూడా వలస తీసుకెళ్ళి ఉంటుందని వివరించారు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మా పిల్లలను చదువుకునేటువంటి హక్కు, ఉచిత నిర్బంధ విద్య. సో చాలామందికి అంటే సబ్జెక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచించుకోవాలి. రెండు, ఇక్కడ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు మేము వలస వెళ్ళిపోతాం, ఇలాగైతే కనుక మా పిల్లల్ని ఏదో కూలోనాలో మేము బయటికి వెళ్ళి ప్రైవేట్ పాఠశాలలో చదివించుకోలేనటువంటి స్తోమత మా దగ్గర లేదు, కూలి పని చేసుకునే వాళ్ళం, మేము ప్రభుత్వ పాఠశాలలో చదివించుకుని పిల్లలకి చక్కగా సో వారి జీవనాన్ని వారు పోది పోషించుకునేటట్లుగా మేము చేయాలనుకుంటుంటే ఇక్కడ ఈ విలీన ప్రక్రియతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. దయచేసి ప్రభుత్వం ఒకసారి ఆలోచించి, ఎందుకనంటే మా తండాలో ఉన్నటువంటి గతంలో ఉన్న మా స్కూల్ మాకు మరలా ఉంటే మా పిల్లలు చదువుకుంటారు, మేము కొద్దిగా సంతోషంగా ఉంటామని వారి యొక్క ఆవేదన. సో ఇది ప్రభుత్వం ఒకసారి ఆలోచన చేసి ఖచ్చితంగా విలీనం చేసినటువంటి మరలా చేస్తే ఇటు ఇటు డిఎస్సి అభ్యర్థులు కూడా, రెండు ప్రభుత్వ విద్యా వ్యవస్థ మీద కూడా చాలామందికి నమ్మకం అనేది ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. సో రీసెంట్గా మీరు మోడల్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు, ఎస్, దాన్ని మనం స్వాగతించాలి, తప్పేం కాదు. కానీ ఇక్కడ ఇంతమంది వినతి పత్రాలు ఇవన్నీ ఇస్తుంటే ఒక రకమైనటువంటి బాధాకరం. ప్రభుత్వం త్వరలో దీన్ని ఒక నిర్ణయం తీసుకు.